హలో నమస్తే ఫ్రెండ్స్, నేను శ్రీనివాస్ శర్మ. స్వాగతం గజెట్ కన్సల్టెంట్ మన యూట్యూబ్ ఛానల్కి. మన వీడియోస్ తెలుగులో చూడాలంటే ఈ ఛానల్లో చూడండి. అదే లేకుండా మీరు ఇంగ్లీష్ కానీ తెలుగులో కానీ హిందీలో కానీ చూద్దాం అనుకుంటే దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ రోజు మన వీడియోలో డిస్కస్ చేసేది ఏంటి? Surname change process, a step by step guide. ఒకవేళ మీరు కానీ surname change చేసుకుందాం అనుకుంటే ఏంటంటే స్టెప్స్ తీసుకోవాలి అది అన్న దాని మీదే డిస్కస్ చేస్తున్నాను. ఇప్పుడు surname change చేసుకోవడానికి చాలా కారణాలు ఉంటాయి. నెంబర్ వన్, marriage అవ్వడం వల్ల surname change చేసుకోవచ్చు. divorce అయిపోవడం వల్ల మళ్ళీ పుట్టింటి పేరు పెట్టుకోవచ్చు. కొన్నిసార్లు మన నేమ్తో సర్నేమే లేదు, surname యాడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి surname ఉంటుంది, మనం surname వద్దు యూజ్ చేయం అనుకుంటాం, దాన్ని రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మన డాక్యుమెంట్స్ని surname అబ్రివేషన్స్లో ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కే అంటే కోనా యాక్చువల్లీ surname, లేదంటే కలగా మనం కే రాస్తాం. లేదు టీ అంటే తాటా అవ్వచ్చు, ఇంకేమన్నా తాడేపల్లి అవ్వచ్చు. అదేవిధంగా పే పి. సో ఈ విధంగా మనం ఈ సౌత్ ఇండియాలో కష్టం ఏంటంటే మన డాక్యుమెంటేషన్ని ఇనీషియల్స్తో రాస్తాం, దాంతో కూడా ప్రాబ్లం వస్తుంది. సో దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటాం. సో ఏ విషయమైనా surname కానీ మనం చేంజ్ చేయాలి అనుకుంటే దాని ప్రాసెస్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. ఎందుకంటే surname కానీ అన్ని డాక్యుమెంట్స్ ఒకే రకంగా లేకపోతే అవి డాక్యుమెంట్స్ సింక్ అవ్వవు. ఉదాహరణకి Aadhaar card, PAN card, passport, education certificates, office records, pension payment orders, P P Os అంటారు, పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్, మన L I C bond, bank accounts, driving licence, ఎన్నో డాక్యుమెంట్స్ ఉన్నాయి. వీటన్నిటిలోని కానీ నేమ్ surname కరెక్ట్గా లేకపోయినా, స్పెల్లింగ్స్లో తేడా ఉన్నా, లేదంటే ఒక జాగాలో ఎక్స్పెండ్ అయ్యి ఒక జాగాలో ఇనిషియల్ ఉన్నా మనకి ప్రాబ్లం ఉంది. అయితే మనకి ప్రాబ్లం ఉందా లేదా ఎలా తెలుస్తుందండి? నా పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి నేను ఒక చెక్ లిస్ట్ తయారు చేస్తాను. మీకు బోనస్గా చెక్ లిస్ట్ ఇస్తాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ ఉంది. ఆ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకోండి. మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని ఫిలప్ చేసుకోండి. మీకే తెలుస్తుంది మీ డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉందా లేదా. ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ దాని సొల్యూషన్ చూడండి, వెంటనే నన్ను కన్సల్ట్ చేయండి. ప్రాబ్లం లేదనుకోండి, very good, carry on. So ఇప్పుడు మనం ఈ రోజున ఈ టాపిక్ మీద డిస్కస్ చేస్తాం. ఈ టాపిక్ గురించి నేను ఫర్దర్ డిస్కస్ చేసే ముందు మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ వీడియోలో నేను ఎన్ని వెబ్సైట్స్ గురించి అయితే మాట్లాడతానో వాటన్నిటికీ లింకులు మీకు కింద డిస్క్రిప్షన్లో దొరికిపోతాయి. అదేవిధంగా నన్ను ఎలా కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ డీటెయిల్స్ అని కింద డిస్క్రిప్షన్స్లోనే మీకు ఉంటాయి. నెక్స్ట్ ఈ వీడియో మొత్తం చదవండి, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసుకోండి. అదేవిధంగా డాక్యుమెంటేషన్ సంబంధించిన వీడియో చూద్దాం అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కొత్త వీడియో వేసండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఆ వీడియో చూసుకోవచ్చు అనమాట. ప్లస్ ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా ప్రశ్న ఉన్నాయనుకోండి, కింద కామెంట్స్ రాయండి, లేదా నాకు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. డాక్యుమెంటేషన్ సంబంధించిన latest news, regulations, rules, updations తెలుసుకోవాలంటే మాత్రం నన్ను ఫేస్బుక్ ఇంకా లింక్డ్ఇన్లో ఫాలో అవ్వండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అదేవిధంగా మీరు ఈ వీడియో అంతా నచ్చితే మాత్రం కంపల్సరీగా మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. అయితే ఇప్పుడు మనం సొల్యూషన్ గురించి మాట్లాడదాం. ఏంటి, మనం కానీ ఒకవేళ మన నేమ్ కానీ మన surname కానీ చేంజ్ చేసుకుందాం అనుకుంటే దానికి ఏమిటి చేయాలి? దానికి simple process Government of India gazette చేసుకోవాలి. అయితే గెజెట్ ఎలాగ చేస్తాం అన్నది స్టెప్ బై స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ మనం ఎలా పబ్లిష్ చేసుకోగలుగుతాం? Government of India gazette publish చేయడానికి అన్నిటికంటే ఫస్ట్ మనం ఒక అఫిడవిట్ చేసుకోవాలి. ఒక hundred rupees stamp paper, non judicial stamp paper మీద అఫిడవిట్ తయారు చేసుకుని నోటరీ చేయించుకోవాలి surname గురించి. కొన్ని కేసెస్లోని ఎస్డిఎం సిగ్నేచర్ అవసరం ఉండొచ్చు. అది నేను కేస్ టు కేసు నేను వెరిఫై చేసి అప్పుడు సజెస్ట్ చేయగలుగుతాను. అది ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం. సో ఒక అఫిడవిట్ చేయించుకోవాలి మనం. అఫిడవిట్ చేసుకున్న తర్వాత మనం డిపార్ట్మెంట్ తాలూకా వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. అయితే అఫిడవిట్ తాలూకా డ్రాఫ్ట్ అఫిడవిట్ ఫార్మెట్ కింద డిస్క్రిప్షన్ మీకు దొరుకుతుంది, మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్స్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ నుంచి, డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లికేషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని లింక్ కూడా కింద ఉంది. నెక్స్ట్ మీరు అప్లికేషన్స్ అన్ని ఫిలప్ చేసుకున్న తర్వాత ఒక సీడీ తయారు చేయాలి. ఎందుకంటే ఆ సీడీలోని మన అడ్వర్టైజ్మెంట్ తాలూకా మ్యాటర్ కాపీ చేసి డిపార్ట్మెంట్ వారికి పంపుతాం అనమాట. దాని తర్వాత ఒక నేషనల్ న్యూస్ పేపర్లోని మనం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవాలి. ఆ న్యూస్ పేపర్ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ పేపర్ అవ్వాలి. తెలుగు న్యూస్ పేపర్లు ఇస్తే చెల్లదు, ఎందుకంటే Telugu regional language news paper కింద కౌంట్ అవుతుంది అందుకని. కానీ అడ్వర్టైజ్మెంట్ మ్యాటర్ మాత్రం ఇంగ్లీష్లోనే ఇవ్వాలి, మనం హిందీ పేపర్లో ఇచ్చినాం. దాని తర్వాత Bharat Kosh government of India తాలూకా పేమెంట్ పోర్టల్లో వెళ్ళి గజెట్ ఫీజు కట్టాలి మనం. ఎందుకంటే మీరు గజెట్లో ఏమైనా పబ్లిష్ చేయాలంటే దాని ఫీజు కట్టాలన్నమాట. మైనర్స్కి పదిహేడు వందలు, అడల్ట్స్కి పదకొండు వందలు ఆన్ అండ్ యావరేజ్ ప్రైసింగ్. కానీ మీరు వెబ్సైట్ మీద వెళ్ళి వాళ్ళు పేమెంట్ స్ట్రక్చర్, ఫీజు స్ట్రక్చర్ చూసుకుని దాని ప్రకారం ఫీజు పేమెంట్ చేయండి. నెక్స్ట్ మీరు అప్లికేషన్ డిపార్ట్మెంట్ సబ్మిట్ చేయాలి. సబ్మిషన్ చేసినప్పుడు అప్లికేషన్ కంప్లీట్ చేయాలి. ఏంటంటే కావాలి application? Original affidavit, original news paper, application form, C D, I D address proof, government తరఫు ఫీజు రసీదు. ఇవన్నీ క్లబ్ చేసిన తర్వాత అప్పుడు మనం దీని డిపార్ట్మెంట్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయడానికి రెండు పద్ధతులు. ఒకటి, మీరు పర్సనలీ వెళ్ళి సబ్మిట్ చేసుకోవచ్చు. Friends, colleagues, advocates, attorneys, agents, brokers వీళ్ళెవ్వరూ allowed కాదు, మీరు పర్సనల్లీ వెళ్ళాలి అంతే. లేదా హాయిగా ఇంట్లో కూర్చుని స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్డ్ పోస్ట్ కానీ, లేదంటే మీరు కొరియర్ ద్వారా కూడా పంపించుకుని చేసుకోవచ్చు.
ఇండియాలోని ప్రతి వారం వెయ్యి మంది తమ పేర్లు సర్నేమ్లు మార్చుకుంటూ ఉంటారు ఈ గెజెట్ ద్వారా. వాళ్ళందరూ ఢిల్లీ వెళ్ళరు కదా, ఎందుకంటే అప్లికేషన్ ఆఫీస్ ఎక్కడుంది? ఢిల్లీలో ఉంది. సో మీరు జస్ట్ ఇంట్లో కూర్చుని ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని బై పోస్ట్ పంపించేసుకోండి, గెజెట్ పబ్లిష్ అవుతుంది. డిపార్ట్మెంట్కి ఫైల్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు six to eight weeks time తీసుకుని గెజెట్ పబ్లిష్ చేస్తారు. గెజెట్ పబ్లికేషన్ అంటే ఏం లేదండి, ఒక పీడిఎఫ్ ఫార్మేట్లోని ఫైల్ క్రియేట్ అయ్యి గవర్నమెంట్ వాళ్ళ వెబ్సైట్ ఈ గెజెట్లోని అప్లోడ్ చేస్తారు. మనం అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్రతి సాటర్డే లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని చెక్ చేస్తాం. మన పేరు పబ్లిష్ అయిపోయింది అనుకోండి, మనం దాంట్లో మూడు పేజీలు ప్రింట్ చేస్తాం. ఎందుకంటే గెజెట్లోని కొన్ని వేల మంది పేర్లు ఉంటాయి. సో మీ పేరు ఎక్కడుందో మీరు చెక్ చేసుకుని ఆ పేజీ, గెజెట్ తాలూకా ఫస్ట్ పేజీ, లాస్ట్ పేజీ, ఈ మూడు పేజీలు ప్రింట్ తీసుకోండి. దీన్నే మనం సర్నేమ్ చేంజ్ సర్టిఫికేట్ లేదా Government of India gazette certificate అంటాం మనం. సో ఈ సర్టిఫికేట్ తీసుకుని మీరు మీ ఆధార్ కార్డులో కానీ ఇంకే డాక్యుమెంట్స్ అయినా కానీ మీరు సర్నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్ ప్రాసెస్. అయితే నాకు పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. లెవెన్ థౌసండ్ పీపుల్ నా సర్వీసెస్ తీసుకుని ఇంట్లో కూర్చుని కంఫర్టబుల్గా వాళ్ళు సర్నేమ్ చేంజ్ చేసుకున్నారు. మీరు కూడా నన్ను కాంటాక్ట్ చేద్దాం కూడా కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. కాంటాక్ట్ మీరు నన్ను చేయవచ్చు. కాంటాక్ట్ చేయడానికి చాలా సిస్టమ్స్ ఉన్నాయి. ఈమెయిల్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా, ఫోన్ ద్వారా, అన్ని ప్రాసెస్లు కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, మీరు చదువుకోండి. మళ్ళీ డాక్యుమెంటేషన్ సంబంధించిన ఒక కొత్త టాపిక్ తీసుకుని మమ్మల్ని మళ్ళీ మీ ఎదురుగంట వస్తాను. అప్పటిదాకా నాకు సెలవండి. టేక్ కేర్. నమస్తే.